Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలంగాణ ఆంధ్రలో అతిపెద్ద పశువుల సంతగా పేరుంది. ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం పొద్దు పొద్దున్నే ఐదు ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది ఆవుల మార్కెట్ అనేది. మధ్యాహ్నం ఒకటిన్నర రెండింటి వరకు అయితే మార్కెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మరి ఈ వారం ఆవుల ధరలు ఎట్టునో చూద్దాం మార్కెట్లో. ఈరోజు అనగా పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, వీడియో లైక్ చేయలేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, what the
పడుతున్నావు ఎట్లా? అరవై ఐదు. సుడి ఎన్ని నెలలు? సుడి మూడు నెలలు. తొలసూరా కట్టి ఇంతవరకు? తొలసూరు. ఎంత అడుగుతుండ్రు మళ్ళా? యాభై ఒకటి అడిగినావా? ఒకటి తక్కువ యాభై, నలభై తొమ్మిది. నువ్వెంత ఉన్నావు? ఫైనల్ యాభై ఆరు. నెంబర్ చెప్పు సరే. Nine zero one double zero two nine seven one eight. Sale కాకుంటే ఊరేది మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. శేఖర్ అంట. ఎవరు పెద్ద మనిషి నీది?
రా రాంపురం అయ్యా, రాంపురం కింటల్ రాంపురం
రాంపురం. యా రాంపురం? పెంట్లవెల్లి రాంపురం. కట్టింది అయ్యావు?
కట్టింది
ఎన్ని నెలలు కట్టుంటుంది?
సంవత్సరం ఇంకా
సంవత్సరం అయిందా కట్టి?
లేదు రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు అయింది.
మళ్ళీ ఈ నెలే కదనే, రెండు నెలలు అయిందా?
రెండు నెలలు ఎనిమిదో నెల
ఎనిమిదో నెల,
అప్పుడు కట్టింది. ఇంకా నా టైం హలో ఎనిమిదో నెలకు కట్టింది.
ఎనిమిది ఎనిమిదో నెలకు కట్టింది. ఇది సంవత్సరం దూడనేనా?
కాదు కాదు, మూడేళ్ళు సంవత్సరం, మూడు సంవత్సరాలు అది.
మూడు సంవత్సరాలనా? ఇప్పుడు రెండు నెలల కట్టు.
రెండు నెలల కట్టు.
ఎన్ని పాలల్లో ఉంటుంది ఇది?
రెండు పండ్లు ఉంది.
రెండు పాలల్లో ఉంది. తొలసూరిది ఇప్పుడు రేట్ ఎట్లుంది మరి?
నలభై చెప్పిన
నలభై వేలు. ఎవరన్నా వచ్చి అడిగిపోయారా ఎట్లా?
అడిగింది, ముప్పై అడిగింది.
ముప్పై వేలు అడుగుతుండ్రు. నువ్వెంత కొన్నావు మళ్ళా?
ముప్పై ఐదు అయితే ఇస్తా.
ముప్పై ఐదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు నిరంజన్.
నిరంజన్. ఇంటిదేనా ఇదే?
ఇంటిదే ఇంటిదే.
ఆహా, మీ ఇంటి ఆవుకుంటుందే. నెంబర్ చెప్పు నీది ఒకసారి జర.
నంబర్ చెప్పు. రెండు తొమ్మిది
రెండు తొమ్మిదిలు అన్నే ఉండు, నీవు పడతావు అట్లా.
ఐదు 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 ఐదు
రెండు తొమ్మిదిలు ఐదు ఐదు
ఐదు కొట్టినాక తొమ్మిది కొట్టు, మళ్ళా
తొమ్మిది
మూడు ఐదు మళ్ళా మూడు నాలుగు ఎనిమిది ఆరు.
మూడు ఐదు మూడు నాలుగు ఎనిమిది ఆరు. అయిపోయింది. ఇదే నెంబర్కి ఫోన్ చేయండి, సేల్ కాకుంటే ఈ నెంబర్. పెంట్లవెల్లి మండలం, ఊరేదంటే రాంపురం, నాగర్ కర్నూలు జిల్లా, కొల్లాపూర్.
యూట్యూబ్లో రాంపురం. అందరు పడాను.
నీవు కూడా వాడు, నీవు కూడా వాడు.
నువ్వు ఓకే అంటే రైట్.
ఏమయ్యా పెద్ద బేరగాడ, పెద్ద బేరాడా, పెద్ద బేరగాడ ఎన్ని తెచ్చిండు?
పైకి ఎక్కి ఇంకా ఇకర్రా
పోరా ముందుగా
దూడ ఉంది దీనికి? ఏం దూడ అది?
తాగదురా.
పేయ దూడ ఉంది. ఎంత దీనికి? ఎనభై ఐదు వేలు. రేటు కూడా బాగానే ఉంది. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? డెబ్బై రెండు డెబ్బై మూడు వేల కాడికి అడుగుతుండ్రు. ఇస్తుందే పాలు ఏమన్నా? రెండు లీటర్లు పూటకు. ఎన్ని ఈతలు ఎన్ని ఈత ఆవు ఇది? మూడో ఈత ఆవు. ఎన్ని నెలల ఈ దూడ పుట్టి మళ్ళా? నాలుగు నెలల దూడ. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా, సత్యనారాయణ. పాలు కూడా పాలు పిండుతున్నాడు, ఏమాటలేదు. ఇప్పుడు పాలు ఇచ్చేటట్లు.
నమస్తే.
నమస్తే. దూడ అయితే సూపర్ ఉంది మరి. యా ఊరు?
నేను చెరుపలేనా?
షేర్పల్లి. కట్టిందా ఇది?
కట్టిందండి.
ఎన్ని నెలల సూడి ఉంటుంది?
నాలుగు నెలల నుంచి ఐదు నెలల మధ్యలో ఉంది.
నాలుగైదు నెలల మధ్య సుడి. ఎన్ని ఈతలు ఇది ఇంతవరకు?
రెండు అయితే మూడు అయితే
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఇచ్చిందే పాలేమన్నా?
రెండు లీటర్లు లీటర్న్నర
లీటర్న్నర నుంచి రెండు లీటర్ల మధ్య ఇస్తుంది ఇన్నప్పుడు. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
అడిగింది ముప్పై ఆరు అడుగుతుంది, నలభై ఐదు.
ముప్పై ఆరు వేలు అడిగేటోళ్ళు అడిగితే నువ్వు నలభై కాడుకున్నావు. ఏం పేరు నీ పేరు?
అయితే రవి
రవి. నెంబర్ చెప్పు సార్ నీది.
double nine one two double seven zero one
Double nine one two double seven zero one zero five. Sale కాబట్టి రవి. ఊరేదంటే ఊరు ఊరు Sherpalli, Srirangapuram mandal, Wanaparthy జిల్లా.
Cherpalli. చెప్పినది ఏంటి?
యా ఊరు బ్రదర్? హలో, యా ఊరు? గోపాల్పేట్. కట్టిందా ఆవు? ఎన్ని నెలలు?
ఐదు నెలలు కాదు, ఏమంటే మనం
ఐదు నెలల సుడి. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు అది? ఈ రెండు మీవేనా? ఈ రెండు ఆవులు ఇలావేనంటే ఇది కూడా కట్టిందా? ఇదే ఎన్ని నెలలు ఉంటుంది? ఇదే ఎన్ని నెలలు ఉంటుంది?
అదేమో మూడు నెలలు, ఇది ఐదు నెలలు.
ఇది ఐదు నెలల సుడి, అవతలది ఐదు మూడు నెలలు. గడాలు పోయినా ఇవి? పోయినా లేదా చెప్పు? ఇది గడెం పోయింది, అవతలది పోయిలే. మళ్ళీ ఎవరన్నా అడుగుతుండ్రా ఈ రెండింటిని?
అడుగుతున్నాడు కానీ దుడ్ల కడుతున్నాడు.
దుడ్ల కట్టే ఎంత అడిగిపోయా?
యాభై యాభై వేలు అడుగుతున్నాడు.
యాభై వేలు అడుగుతుండ్రు. నువ్వే అడిగి అయితే ఇద్దాం అనుకుంటే
అరవై కత్తాం.
అరవై వేలు అయితే ఇస్తావు. పాలు ఇస్తాయి ఇన్నప్పుడు బాగానే. ఇది ఇస్తుంది కానీ అది ఇయ్యదు. ఇప్పుడు తొలుసురా? ఇప్పుడు తొలు
మూడు అయితే ఇది
దీని పిల్ల దీనిదేనా? ఇది తల్లి, ఇది పిల్లని అంటారు అవతలది. నీ పేరేం పేరు?
శేషయ్య. నేను ఫైనల్ ఎంత ఇద్దాం అనుకుంటే? అరవయా? అరవైకి రెండు వేలు తక్కువనే ఇస్తావు, యాభై ఎనిమిది వేలు. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine zero six first నుంచి చెప్పు. Double nine triple six zero double six nine five. Sale కాకుంటే రెండో ఆవులు. ఇది ఎన్ని ఈతలు ఈనింది? ఇది మూడో ఈత, అది ఫస్ట్ దూడనా? అది తొలసూరు దీందే. సేల్ కాకుంటే గోపాల్పేట టౌనేనా మండలమే, వనపర్తి జిల్లా. ఎవరు మనది? ఉత్తనూరు, ఐజా మండల్, ఉత్తనూరు నుంచి వచ్చినావు. ఏం దూడ అది? కోడిదూడ. మరి ఎట్లా ఆవు దూడకు? అరవై ఐదు వేలు. ఎన్ని ఈతలు ఈనింటది ఆవు ఇంతవరకు? ఇది రెండో ఈత. పాలు ఏమిస్తుంది? పొద్దున్న రెండు, మాపున రెండు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళీ వచ్చి? ఎంత అడుగుతుండ్రు? యాభై వేలు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? యాభై ఐదు వస్తే ఇద్దాం అనుకున్నావు. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఒకటి రెండు ఒకటి తొమ్మిది నాలుగు ఆరు నాలుగు మూడు ఒకటి. ఐజా మండల్, ఉత్తనూరు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? మహేంద్ర. ఇస్తుందా పాలు ఏమన్నా కట్టాలనా? కాళ్ళు గిట్లా కట్టాలనా? ఇప్పుడు వింటుతా ఇస్తుందా? పట్టుకోపో. పిండి కూడా చూపిస్తున్నాడు రైతు అయితే. ఇస్తుంది.
అవునండి.
ఉన్నాను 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 ఉన్నాను. ఏమన్నా అంటే చేయి పెడితే ఇట్లా నీది దా మళ్ళీ పెడదురా, పెడితే బాగుంటుంది. వీళ్ళు కూడా చేయి పెడితే ఏమంటలేదు. ఏ పాలు రాకపో అంటే నేత సుడితోనున్నావు మూడు నెలల సుడి. దూడ దిక్తేనే పాలరా, దూడ దిక్తేనే పాలరా.
కట్టింది.
కట్టిందా?
ఆడ పాలు వెళ్తున్నాయి చూసి.
ఆవా అదే. ఇంకా ఊకే విండితే ఏడికెళ్ళి వస్తాయి ఇంకా. సాపు ఉంది.
ఏం చెప్పినటనా? ఏం చెప్పిండ్రు?
వీళ్ళు అడుగుతున్నారు, చూస్తున్నారు. అరవై రెండు వేలు ఆయన చెప్తున్నాడు, సిక్స్టీ టూ థౌజండ్. నీవు అడిగినావా ఒకటి దక్క యాభై?
కృష్ణగిరి వాళ్ళు అడిగిపోయారు ఒకటి తక్కువ యాభై.
వేరే కృష్ణగిరి వాళ్ళ? లాస్ట్ రేట్ ఎంత ఉన్నాడు అంటే యాభై, fifty six thousand final rate.
యా- యాభై ఆరుకి అయితే ఇస్తా అంటున్నారు.
ఆయన కాకపోతే బాగా ఫుల్.
గండి తింటుంది మంచిగానే.
నువ్వు ఎంత పెడుతుంటది.
ఏం బేరం అవుతుందా అట్లా?
అరవై వేలు అడిగినానా?
ఏదాని అరవై వేలు అడుగుతుండ్రా?
మేము ఒకటే మాట చెప్తాము, ఏం బేరమే కాదు. నా యావ మేత తినకపోతే నీకు దుడ్డు ఎనక్కి వచ్చినప్పుడు అది లెక్క ఏముందో
ఆ సమ్మినా పొడిచిన వాడే బాధ అవుతాడు. ఏమురా చచ్చిన వాడే వస్తాడు. నీకే నయమైందిగా. గిడి చెప్తే గిడి పది మంది కలిసి పెళ్ళి అవుతుంది. ఊరికే ఇప్పుడు ఒకటి చెప్తే ఏవాటి ఇక్కడ అదే అన్న ఇరవై ఎనిమిది వేలు ఇస్తాడు. పోంగ
ముప్పై ఏమన్నా ఎక్కువ ఏం చెప్పాలి ఆయన.
ఏం దూడనా?
యావునా యావ సాటు చేసి ఆ యావ నుంచి పెట్టుకో.
ఆ యావు సాటు వేసా?
ఏమన్నా చెప్ప పలకవు
ఆ యావు సాటు వేసి ఇరవై ఎనిమిది వేలు ఇయ్యనికే కూడా వీళ్ళు రెడీగా ఉన్నారా మీరు?
దూడ ఇట్లనా?
ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఆ ఆవు దూడ ఇచ్చి మళ్ళా ఈ ఆవు దూడ తీసుకుంటారట.
అన్నీ
ఇరవై ఎనిమిది వేలు ఇస్తావు నువ్వు. వాళ్ళు ఎంత అంటున్నారు? ముప్పై వేలు వాళ్ళు చెప్తున్నారు. ఉత్తనూరు రైతులు అయితే ఆ ఆవు దూడని ఇస్తారట. మళ్ళీ ఈ ఆవు దూడ తీసుకొని వాళ్ళకు ఇరవై ఎనిమిది వేలు ఎన్నికి సిద్ధంగా ఉన్నారు.
పట్టుకో పట్టుకో తల్లి పడకరా అవును పడకరా సురేష్ పోయింది.
అయిపోయింది. ఎంత? ఇరవై ఎనిమిదా ఇరవై తొమ్మిదా?
దూరం ఇస్తా సార్, దూరం
ఎంత సాటు వేసుకొని?
ముప్పై వేలు ఇస్తాడు.
ముప్పై వేలు, థర్టీ థౌజండ్కి అయితే ఫైనల్ అయిపోయింది.
ఓన్ పాటు అన్నం అయిపోయింది. ఇంకా పోతే పని అయిపోయింది. ఓన్ పాటు ఆ తన్నని పొడిసని ఇంకా ఐదు వందలు తక్కువ అని చెప్పాడు.
ఈ ఆవు దూడ వాళ్ళకి ఇస్తాడు వ్యాపారస్తులకు.
ఐదు వందలు తక్కువ.
ఈ ఆవు దూడ రెండింటిని ముప్పై వేలు ఇచ్చి కొంటున్నాడు మళ్ళా. ఫండ్స్ వ్యాపారాలు అయితే పెబ్బేరు మార్కెట్లో ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో ఆవులు అంత అంత మాత్రంగానే ఉన్నాయి, తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.